హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా దొండకాయ ఉల్లి నువ్వుల కారం ఎలా చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఇలా చేసిన దొండకాయ ఉల్లి నువ్వుల కారం అంత బాగుంటుందండి. దొండకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. ఎలా చేసుకుందామో చూద్దాం. మనం దొండకాయ మసాలా కర్రీ చేసుకోవడానికి ముందుగా మనము నువ్వులని ఫ్రై చేసుకోవాలండి. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం నువ్వులు ఫ్రై చేయలేదు అంటే మనకు పచ్చిగా ఉంటుందండి. అందుకే పచ్చి స్మెల్ తెలియకుండా కొంచెం నువ్వులని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇంకా ఎలాంటి మసాలాలు వాడకుండా ఒక నువ్వులు మాత్రమే వాడేసి మనం ఇలా దొండకాయ ఉల్లి నువ్వుల కారంని రెడీ చేసుకుందాం. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన నువ్వులని మిక్సీ జార్లో వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకున్న 3 ఆనియన్స్ని వేసుకోవాలండి. మనకు కొంచెం కర్రీ గ్రేవీలా కావాలి కదా, అందుకోసం ఇలా పెద్ద సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా, మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక వెల్లిపాయని మొత్తం ఇలా పొట్టు తీసి వేసేసుకోండి. అలాగే మనం ఇంతకుముందు ఆనియన్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఈ ఆనియన్తో పాటుగా పులుపు కోసం కొంచెం ఇంత క్వాంటిటీ చింతపండు తీసుకుంటున్నానండి. మనకు చింతపండుతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దొండకాయని రెడీగా పెట్టుకుందాం. మసాలాని ఇలా సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ చేసుకున్నామంటే మనకు దొండకాయ ఉల్లి నువ్వుల కారం చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాని ఇప్పుడు మనం దొండకాయని సేమ్ గుత్తి వంకాయని ఎలా కట్ చేస్తామో అలా 4 పీసెస్ లాగా కట్ చేసుకొని మసాలాని దొండకాయలోకి పెట్టుకోవాలి. చూసారు కదా, మరీ కార్నర్ వరకు కట్ చేయకుండా ఇలా కట్ చేసుకుంటే మనకు మసాలా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం కట్ చేయకుండా సగం వరకు కట్ చేసేసుకుంటే మనకు ఈ దొండకాయలో మసాలా పెడితే మన టేస్ట్ లేకుండా ఉండకుండా మనకు ఈ మసాలాతో చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న మసాలాని దొండకాయ లోపల వరకు పెట్టుకోవాలి. ఇలా మసాలా పెట్టడం వల్ల స్పైసెస్తో చాలా బాగుంటుందండి. ఇలా మిగతా దొండకాయ మొత్తం పెట్టేసి రెడీగా పెట్టుకోవాలి. మనం మసాలా సాఫ్ట్గా చేసుకుంటే మనకు దొండకాయలో ఫిల్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మిగతా దొండకాయలో మొత్తం పెట్టేసుకొని మనం కర్రీని రెడీ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ దొండకాయని తీసుకున్నానండి. హాఫ్ కేజీ దొండకాయ మొత్తం మసాలా పెట్టేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంతకుముందు ఆనియన్ ఫ్రై చేసుకున్న ప్యాన్ని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి.
2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను కూడా వేసుకొని, జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇంతకుముందు మసాలా పెట్టి పెట్టుకున్నాం కదా దొండకాయలని, ఆ దొండకాయ మొత్తంని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయ వేసేసి మొత్తం కలపొద్దండి. మన దొండకాయలకి ఆయిల్ టచ్ అయ్యేలాగా ఒకసారి ఇలా ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేయడం వలన దొండకాయ త్వరగా మగ్గి ఈజీగా ఫ్రై అవుతుందండి. మూత తీసేసిన తర్వాత దొండకాయని మొత్తం ఒకేసారి కలిపేయకుండా ఇలా మెల్లగా తిప్పుతూ కలుపుకోవాలి. మనం ఒకేసారి ఫాస్ట్గా తిప్పేసామంటే దొండకాయలో మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అలా మసాలా బయటికి రాకుండా మెల్లగా కదిపేసి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల ఈజీగా దొండకాయ సగం వరకు కుక్ అయిపోతుంది. ఇలా కుక్ అయిన తర్వాత ఇంతకుముందు మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం ఈ దొండకాయలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని మనం కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలి. ఈ చిన్న బౌల్తో ఒక బౌల్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. మనకి వాటర్ మొత్తం కర్రీ మొత్తం కుక్ అయ్యేలోపు వాటర్ మొత్తం పోతుందండి. అందుకే మనం కొన్ని వాటర్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే దొండకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. దొండకాయ ఉల్లి నువ్వుల కారం చేసేటప్పుడు ముందుగానే దొండకాయని అలా కొద్దిసేపు ఉడికించుకోవాలండి. మసాలా వేసిన తర్వాత మనకు దొండకాయ సరిగ్గా కుక్ అవ్వదు. అందుకే దొండకాయ మొత్తం కుక్ అయిన తర్వాత మనం మసాలాలు వేసుకుంటే మనకు టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లి నువ్వుల కారం రెడీ అయిపోతుంది. దొండకాయ ఉల్లి నువ్వుల కారంని రెడీ చేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసుకున్న దొండకాయ నువ్వుల ఉల్లి కారం మనకు అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching.